జై హింద్, జై భారత్. AAZAD DEFENCE ACADEMY Gajwel. నేను మీ నీళ్ళ చంద్రం, రిటైర్డ్ ఆర్మీ. ఈ ఫోటోలో కనిపిస్తున్న అబ్బాయి పేరు తనుష్. మంతూర్ గ్రామం, రాయపోల్ మండలానికి చెందిన ఇతను రెండు వేల ఇరవై మూడు నవంబర్లో తొలి అగ్నివీర్ నేవీ వారియర్స్గా సెలెక్ట్ కావడం అనేది జరిగింది. కాబట్టి ఈ ఫోటోలో కనిపిస్తున్న ఈమె వారి అమ్మగారు. తనుష్ లాంటి వారిని ఆదర్శంగా తీసుకొని యువత పెద్ద ఎత్తున అగ్నివీర్ స్కీమ్ ద్వారా ఇండియన్ ఆర్మీలో
సరిలేరు నీకెవ్వరు, నువ్వెళ్ళే రహదారికి జోహారు.
వీడియో చూస్తున్న వారందరూ లైక్ చేసి, షేర్ చేసి మాకు సపోర్ట్ చేయగలరు.
ఈరోజు బల్లెపు తనుష్ అనే మంతూరు గ్రామానికి చెందిన ఈ సోదరుడు మనకి రెండు వేల ఇరవై మూడు నవంబర్లో రాయపోల్ మండల్ నుంచి మొదటి ఆ, నేవీ అగ్నివీర్గా సెలెక్ట్ కావడం అనేది జరిగింది. చిల్కా ఒరిస్సా రాష్ట్రంలో ఉంటుంది. అక్కడ ట్రైనింగ్ పూర్తి చేసుకొని మనకి ఫస్ట్ పోస్టింగ్ విశాఖపట్నంలో పొంది ఇప్పుడు లీవ్ పైన ఇక్కడ రావడం అనేది జరిగింది. మన AAZAD DEFENCE ACADEMY coaching నుండి కోచింగ్ తీసుకొని దానికి సెలెక్ట్ అయ్యి అక్కడ ఒక మొదటి నేవీ వాయువీరునిగా నేవీ వీరునిగా పోవడం అనేది మాకు చాలా గర్వకారణం. ఈ తనుష్ని ఆదర్శంగా తీసుకొని ఇంకా యువకులందరూ కూడా పెద్ద ఎత్తున అగ్నివీర్ స్కీమ్ ద్వారా లేదా మనకి ఎస్ఎస్సి జీడీ ద్వారా డిఫెన్స్ రంగంలోకి వచ్చి వారి జీవితాలని మెరుగుపరచుకోవాలని మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే ఇప్పుడు మనము చూస్తున్నట్టయితే బయట ఎంతోమంది భవిష్యత్తు ఉన్న యువకులు అనేక మత్తు పదార్థాలకి, వివిధ ఆ, వ్యసనాలకి అలవాటు చేసుకొని వాళ్ళ కుటుంబాలని ఆర్థికంగా మరియు సామాజికంగా మనోవేదనకి గురి చేస్తున్నారు. వాళ్ళు అలాంటి యువకులు మన తనుష్ లాంటి వారిని ఆదర్శంగా తీసుకొని వాళ్ళు కూడా ఈ రంగంలోకి వచ్చి వాళ్ళు ముందుగా ఇంకా ఉన్నతగా రాణించాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే అగ్నివీర్ ఆ, స్కీమ్ అనేది చాలా మంచిది. ఫోర్ ఇయర్స్ సర్వీస్ చేస్తూ మనకి వాళ్ళకి పేమెంట్స్ రూపంలో డబ్బులు పొందడమే కాకుండా వాళ్ళకి అగ్నివీర్ స్కిల్ డెవలప్మెంట్ సర్టిఫికెట్ మరియు వన్ అప్ సర్టిఫికెట్ అన్నగా ఇప్పుడు అబ్బాయి మన తనుష్ ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసుకొని పోయాడు. ఈ ఫోర్ ఇయర్స్ సర్వీస్లో ఆయనకి పేమెంట్ రూపంలో కనీసం ఒక ఫోర్టీన్ ల్యాక్స్ మరియు సేనానిధి ప్యాకేజ్ కింద ఒక లెవెన్ ల్యాక్స్ రూపీస్ పొందడంతో పాటు మనకి డిగ్రీ సర్టిఫికేట్ కూడా పొందడం జరుగుతుంది. అదే మనకి ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్లో కనుక అక్కడే ఉన్నట్టయితే ఆయనకి జీవితానికి సరిపడా మనకి ఉద్యోగం ప్రభుత్వం కల్పించింది అవుతుంది. కాబట్టి ఈ వీడియో చూస్తున్న అందరూ కూడా ఈ విషయాన్ని లైక్ చేసి అందరికీ చేరేటట్టు షేర్ చేయాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే తనుష్ లాంటి చిన్న వయసులో జాబ్ కొట్టి దేశానికి సేవ చేయాలనే సంకల్పాన్ని మనం అందరం కూడా సపోర్ట్ చేయవలసి ఉంది. జై హింద్, జై భారత్.